బాగున్నారని కోరుకుంటున్నా. నేను కూడా సూపర్గా ఉన్నా. ఇప్పుడు మనం వచ్చిన జే అంబాపతి ప్రొడక్ట్స్ తెలుగు వారి షాప్. మన ఆకాష్ భాయ్ ఇప్పుడు చూపిస్తారు పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్. మన న్యూ కలెక్షన్ ఏమేమి వచ్చాయో చూపియండి Akash Bhai.
Okay, welcome back to Jayambapati products. ఇవాళ మీకు చూపిస్తాం అన్ని fancy saris, party wear saris. చూడండి ఎంత మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి.
చూడండి, వావ్, క్లాసిక్ లుక్ లో ఉన్నది. చూడండి ఎంత బాగుందో. మన డాక్టర్లు, టీచర్స్ ఫ్యాన్సీ చీరలు ఇట్లా అఫీషియల్ గా ఉంటది అన్నట్టు కట్టుకుంటే చాలా బాగుంటది.
చూడండి ఎంత మస్త్ ఉంది చూడండి.
చూడండి, చిన్న లైస్ బోర్డర్ వచ్చింది సింపుల్ గా. చూడండి, బొబ్బల్ స్లైసెస్ వచ్చింది.
ఇందులో డిజైన్స్ వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఇందులో కలర్ చార్ట్ చూసేద్దాం మనం. ఓ, ఇందులో వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్.
వావ్,
వావ్, చాలా బాగున్నాయి.
ఎంత సూపర్ కలెక్షన్ ఉంది
ఓన్లీ ఇంగ్లీష్ కలర్స్ లో ఉంటాయి ఇందులో అన్ని.
చూడండి. ఇలా 6 పీస్ సెట్ ఉంది. ఇది కేటలాగ్ పీస్, అన్ని 6 పీసెస్, వేరే వేరే కలర్, వేరే వేరే డిజైన్ వస్తుంది.
వేరే వేరే కలర్స్, వేరే వేరే డిజైన్స్, చాలా బాగుంటాయి.
ఓకే,
డాక్టర్లు, టీచర్స్ కట్టుకుంటే చాలా బాగుంటది. ఇంకా వేరే కలర్ చూడండి, మగ్గం వర్క్ బ్లౌజ్ మన సౌత్ లో ఫేమస్.
తర్వాత నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి, చూపించండి.
వావ్, చాలా బాగుంది చూడండి.
ఫ్యాన్సీ సాడీ
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం వచ్చేసాం ఇప్పుడు జే అంబాపతి ప్రొడక్ట్స్కి. అన్ని చాలా శారీస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. మనం ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి కాటన్ శారీస్ చూద్దాం. చూడండి, మొత్తం వీవింగ్ తో సగా వస్తుంది.
వీవింగ్.
చూడండి, వావ్, ఎంత పళ్ళు ఎంత రిచ్ గా ఉందో బాబా.
వావ్,
ఇట్లా కట్టుకొని పోతే ఇట్లా మెరిసిపోతారు అన్నట్టు మీరు. చూడండి, మొత్తం ప్రింట్ అస్సలు కాదు. చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. బ్లౌజ్ హ్యాండ్స్కి ఇట్లా డిజైన్ వస్తుంది అన్నట్టు.
బ్లౌజ్, పళ్ళు అన్ని ఫ్యాన్సీ ఉంది.
షైనింగ్ బట్ట కూడా మనకు కంఫర్టబుల్ ఉంటది, చాలా బాగుంటది. చూడండి ఎంత హెవీగా ఉందో. మధ్యలో లైస్ ఇట్లా పైపింగ్ వచ్చింది అన్నట్టు. మొత్తం ఆల్ ఓవర్ మగ్గం వర్క్ లెక్క వస్తుంది, హ్యాండ్ వర్క్ ఇట్లా డిజైన్. ఇందులో డిజైన్స్ కలర్స్ వేరు వేరు, ఇందులో డిజైన్స్ కలర్స్ వేరు వేరు ఉంటాయి అన్నట్టు.
వావ్,
చూడండి ఎంత బాగుందో, క్రోంటెక్స్ కలర్స్ లో వచ్చింది. వావ్, ఎంత బాగుంది చూడు. కలంకారీ వర్క్ లెక్క వచ్చింది ఇందులో మధ్యలో రాధాకృష్ణ వచ్చింది మధ్యలో. చూడండి ఎంత బాగుందో. ఇదంతా మగ్గం వర్క్ లో వచ్చింది.
అన్ని మగ్గం వర్క్ సారీస్. ఇప్పుడు అందరూ చాలా అడుగుతారు మగ్గం వర్క్, మగ్గం వర్క్.
చూడండి ఎంత బాగుందో. బ్లౌజెస్ కూడా ఎంత బాగుంది. చిన్న చిన్న బుట్టీస్ వచ్చినాయి. మనం చేతికి కూడా ఇట్లా బార్డర్ వచ్చింది అన్నట్టు స్మాల్.
ఇదిగోండి, ఇది చూడండి, ఫ్యాన్సీ కలెక్షన్ మొత్తం.
ఇది చూడండి, ఇందులో ఇంకా చాలా అంటే చాలా డిజైన్స్, చాలా వెరైటీస్ అన్నీ ఉన్నాయి. కానీ మనం చూపించడం అవైలబుల్ కాదు కాబట్టి మనం ఓన్లీ శాంపుల్ మాత్రమే చూపిస్తాం అన్నట్టు.
ఇంకా చూడండి, హెవీ ఫ్యాన్సీ సారీస్.
Full sequence plus Swarovski work saris. వా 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 వా, ఎంత బ్యూటిఫుల్ సారీ.
చూడండి
రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత సూపర్ రిచ్ పళ్ళు.
ఎంత బాగా వచ్చింది, సిరోస్కి వర్క్ వచ్చింది అన్నట్టు.
ఆల్ ఓవర్ సారీలో అలా మల్టీ సీక్వెన్స్ వర్క్ ఉంది, మళ్ళీ సిరోస్కి వర్క్ ఉంది.
చూడండి మల్టీ
బ్లౌజ్ కూడా హెవీ వస్తుంది.
చూడండి ఎంత బాగుంది.
ఇదిగోండి, ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్, బ్లౌజ్ లో Sequence work వచ్చింది అన్నట్టు, మధ్యలో మధ్యలో మెరుస్తుంది అన్నట్టు బ్లౌజ్, చిన్న బోర్డర్ వచ్చింది హ్యాండ్స్ కి.
బ్లౌజ్లో కూడా సీక్వెన్స్ వర్క్ మొత్తం జరీ plus sequence work. ఇంకా చూడండి కేటలాగ్ సారీస్
ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి, కానీ మనం ఓన్లీ శాంపల్ మాత్రమే చూపిస్తాం అన్నట్టు.
చూపిస్తాం,
సిఓడి ఆప్షన్ ఉన్నది, 30% ముందు పే చేయాలి, పార్సల్ వచ్చినాక మిగతా అమౌంట్ పే చేయాలి.
మీకు పే చేసుకోవచ్చు.
6 మంత్స్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ కూడా ఉన్నది, ఏం టెన్షన్ పడకండి. న్యూగా స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు స్టార్ట్ చేయండి బిజినెస్.
ఈ టైప్లో సారీస్, ఈ టైప్లో సారీస్ మీ షాప్లో పెడితే టక్కా టక్కా సేల్.
ఈ టైప్ లో పెట్టుకోవాలి, న్యూ మోడల్స్ అన్నట్టు ఇవన్నీ. చూడండి ఎంత బాగుందో.
అన్ని ఫ్యాన్సీ ఇన్స్టాగ్రామ్ సారీస్.
ఇన్స్టాగ్రామ్ శారీస్ మీషోలలో అన్ని ఇవి చాలా ఉన్నాయి మన దగ్గర. 500కి కొనుక్కోపోయి మీషోలలో 1500కి 2000కి అమ్ముకుంటున్నారు ఇవి. మీరు అస్సలు మిస్ అవ్వకండి, స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, కాల్ చేయండి, మాకు చూపియండి. అంత తెలుగు వాళ్ళే ఉన్నారు, ఏం టెన్షన్ పడకండి. ఇది చూసేద్దాం న్యూ కలెక్షన్.
ఇదిగోండి
ఇవి చూడండి ఎంత ఇన్ని కలర్ ఇట్లా కలర్ చార్ట్ ఉంటది అన్నట్టు. ఒకటి ఓపెన్ చేసి చూసేద్దాం మనం.
ప్యాకింగ్ కూడా అంత ఫ్యాన్సీ ప్యాకింగ్ వస్తుంది. అలా
అస్సలు మిస్ అవ్వకండి, వీడియో చూడండి, కాల్ చేయండి.
మన
మినిమం బిల్లు 10-15 వేలు చేయండి చాలు. న్యూగా చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయండి, మీరు పెద్ద షాప్ పెట్టుకుంటారు, డెవలప్ అవుతారు. ఇది చూడండి, వావ్ ఎంత బాగుందో.
అంబాపతిలో సారీస్, డ్రెస్సెస్, కుర్తీ, లెగ్గిన్స్ అన్ని వెరైటీస్ అవైలబుల్ ఉంది.
పళ్ళు చూడండి, ఇది బ్లౌజ్ వచ్చేసింది ఇలా, ఇది ఆల్ ఓవర్ ఇలా వస్తుంది అన్నట్టు, బార్డర్ ఇలా వస్తుంది.
బాక్స్ ప్యాకింగ్ సారీస్ కూడా అన్ని
ఇది చూడండి బాక్స్ ప్యాకింగ్ లో కూడా మనకు అవైలబుల్ ఉంటాయి అన్నట్టు. చూడండి ఎంత బాగుందో
ఎంత చూడండి. జూట్ కాటన్లో fancy work sari,
jute cotton. Language problem ఉంటే అస్సలు టెన్షన్ పడకండి, ఇక్కడ అందరూ తెలుగు వారులే ఉంటారు, మన తెలుగు వారే షాప్, టెన్షన్ పడకండి, ఎమ్మటే కాల్ చేయండి.
catalogue saris చూపి
చూడండి ఇట్లా జిప్ ప్యాకింగ్ లో ఇట్లా కూడా వస్తుంది, ఆరిగంజా ఫ్యాబ్రిక్ మీద ఇది.
ఆర్గెంజా, ప్యూర్ ఆర్గెంజా ఫ్యాబ్రిక్ మీదే.
చూడండి ఎంత బాగున్నదో. ఇందులో కలర్స్ డిజైన్స్ అన్ని వేరు వేరు, చాలా బాగుంటది. చూడండి ఆరిగంజా ఫ్యాబ్రిక్ మీద వస్తుంది, రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది చూడండి బార్డర్.
ఇంకా
ఇలాంటి సింపుల్ వేరీ కట్టుకుంటే అందరు మిమ్మల్ని చూస్తారు.
మోర్ డీటెయిల్ వాలా బోల్ దే.
మీరు రావాలనుకుంటే ఒక్క కాల్ చేయండి, విజిట్ కావాలనుకుంటే ఓన్లీ స్టేషన్ వరకు రండి, మాకు కాల్ చేయండి. ఏజెంట్స్ కూడా ఉంటారు, ఎవరికి కాంటాక్ట్ కాకండి, మాకే కాల్ చేసి మీరు రావాలనుకుంటే వచ్చి ఒక్క కాల్ చేయండి, మా డ్రైవర్స్ వస్తారు, మిమ్మల్ని పికప్ చేసుకుంటారు, ఏం టెన్షన్ పడకండి. మినిమం బిల్లు 10-15 వేలు చేయాలి, బల్క్లో వస్తుంది అన్నట్టు, సింగిల్ పీస్ అవైలబుల్ లేదు.